పోయి తోలుకో అని అమ్మాయి ఎప్పుడు పట్టినా టాటలు పుత్తలు లేకలేనా అని. ఎప్పుడు ఇంకా పుత్తలు దిగుదామా పుత్తలు దిగుదామా సేపన్నా అట్లాంటి తోలితే మరి రాత్రి ఆడికి పోయిండు, రాత్రి పోయిండు ఒక గీకి తీసుకొని వచ్చిండు. ఆడు గీకేమని ఇంకేం పని గీకేది.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానిని కూడా గౌరవశాలతో సత్కరించి జ్ఞాపకం బహుకరిస్తున్నారు నిర్వాహకుల తరఫున జానకి సుబ్బయ్య, సత్యనారాయణ, వెంకటేశ్వర గారు జ్ఞాపకార్థం జానకి నరసింహారావు గారు, జానకి సత్యనారాయణ గారు
మీ స్వామి ఉరుకుతురా
ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఈ రోజు ఈ విభాగంలో బహుమతి బహుకరిస్తున్నటువంటి
భజన క్రితం తోడు వచ్చారు కడతానికి.
మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు రాజానగరం సర్పంచ్ గారు జత్తా రమేష్ గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి మొగిలి బాల శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు ధర్మవరం, వారి ఇద్దరిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఎనిమిదవ జత వారు శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు గురజాల వారు రెడీగా ఉండాలి, కడిగట్టుకోవాలి. జానకి నరసింహారావు గారికి స్వాగతం, సుస్వాగతం. జక్కా రమేష్ గారు రాజానగరం గౌరవ సర్పంచ్ గారు, జానకి నరసింహారావు గారు ఇద్దరు కూడా. మొగిలి బాల శ్రీనివాసరావు గారు గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం.
చివరికి మిగిలిన ఆస్తులు అయ్యేనయ్యా, పొట్టలే, పొట్టలు ఉండవు.
వట్టలు ఆడుంటాయి, వట్టలు ఆడ గుంజిపోయి ఉంటాయి. ఇప్పుడు వస్తున్నాయి చూడు, వస్తాయి. పొద్దుగా చూసుకుంటే అవి కూడా ఆపట్టాల.
జక్కా రమేష్ గారు, రాజనగర సర్పంచ్ గారు, మొగిలి బాల శ్రీనివాసరావు గారు మాజీ సర్పంచ్ గారు, అదేవిధంగా జానకి నరసింహారావు గారు జన సైనికులు, వారందరి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించడం జరిగింది.
నీళ్ళు పెట్టి లేపు. ఇప్పుడే చలికి బాగా రెస్పాండ్.
ఏడో జత పోటీకి సిద్ధముగా ఉన్న ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి, కాడికట్టుకోవాలి. లింగా ధరణి చౌదరి గారు గురజాల, గురజాల మండలం పల్నాడు జిల్లా వారు కాడికట్టాలా? ఈ జతల కుడివైపు ఉన్నటువంటి గిత్త ఇంకా నాలుగు పళ్ళల్లోనే ఉంది, అయినా కూడా ఆరు పళ్ళ విభాగానికి తీసుకొచ్చారు. ఆ కుడివైపు గిత్త అటువైపుది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో MKR BULLS మద్దెపు గోపిరెడ్డి గారు, కోటిరెడ్డి గారు, కృష్ణాపురం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. ఆహా కేక,
అన్నా అన్నా స్వామి కొద్దిగా వెనక్కు రండి.
ఆహా
అరువు అయింది అరవై నిన్న
పూర్తిగా టచ్ అవ్వాలి, పూర్తిగా టచ్ అవ్వాలి బాబు. లైన్ బాల్ అటువైపున ఇటువైపున. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. మద్దెపు గోపిరెడ్డి కోటిరెడ్డి గారు, కృష్ణాపురం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా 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 పూర్తిగా తెచ్చేవాలి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మద్దెపు గోపిరెడ్డి కోటిరెడ్డి గారు కృష్ణాపురం చింతలపాలెం మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్ర వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు గురజాల గురజాల మండలం పల్నాడు జిల్లా వారు రావాలా?
అన్నా అన్నా అన్నా.
చేతులతో తోయకూడదు, పూర్తిగా తెచ్చేవాళ్ళ. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మేక మధ్యపు కోటిరెడ్డి గారు కోటిరెడ్డి గారు కృష్ణాపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు గురజాల వారు రావాలా?
ఫోటోలు తీరా,
బయలుదేరి రావాలి. ఎనిమిదో జత కాడి కట్టాలి. ఆహా,
మా స్వామి నన్ను తీరా, మా స్వామి నన్ను తీరా, మా మొక్కలు చూపెత్తా. మా స్వామిని తీరా ఫోటో.
పూర్తిగా తెచ్చేవాలి.
వద్దులు
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఏ అడుగు సోపా.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. మద్దెపు గోపిరెడ్డి కోటిరెడ్డి గారు కృష్ణాపురం చింతలపాలెం మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా ఆహా
అడుగు.
పూర్తిగా టచ్ అవ్వాలా? ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
అరే ఫోటో తీరా, ఎందుకు రావట్లేదు? అమ్మాయి చూపిస్తా ఫోటో.
మద్దెపు గోపిరెడ్డి కోటిరెడ్డి గారు కృష్ణాపురం చింతలపాలెం మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఇద్దరు ఇటు వచ్చినాడు. ఏయ్ ఫోటోది ఆ స్వామి నాను, ఆ స్వామి నాను ఎద్దులు ఇటు వచ్చినప్పుడు స్వామి స్వామిని ఆ స్వామిని ఒకటి తెస్తానులే. ఎద్దులు వచ్చినప్పుడే ఆ తీ దగ్గరికి తీ. ఎద్దులు వచ్చినాడు స్వామి నాను ఇద్దరిది. ఎద్దులు వచ్చి దగ్గరికి వచ్చినప్పుడు ఎద్దులను స్వామిది ఆగుతీలే. పోయేటప్పుడు చేస్తాను అడ్డంది. ఎద్దులు వచ్చినాడు అడ్డంది మొత్తాన్ని మనిషి నేను మొత్తం చూపిస్తా.
ఏడో రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వెనక్కి వచ్చి నేనే ఎద్దులు వస్తాయి ఆపుతులు చూడు.
మద్దెపు గోపిరెడ్డి గారు కోటిరెడ్డి గారు కృష్ణాపురం చింతలపాలెం మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
అడ్డ అడ్డది అడ్డది అడ్డది
ఎనిమిదో జత వారు శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగాధరణి చౌదరి గారు గురజాల రావాలా?
కొత్త బాగా
గురజాల వారు బయలుదేరి రావాలా?
ఇది అడ్డం వచ్చినాడు, అడ్డది ఇప్పుడు చేస్తాడు. ఈసారి మళ్ళీ వచ్చేవాడు అడ్డంది కొత్త పాడతారు.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఈసారి ఇది అబ్బాయి అడ్డంది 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 చెల్లి అడ్డం తీస్తే బాగా వస్తారు నీ చెల్లు.
రావాలి, ఎనిమిదో జత రావాలి, తొమ్మిదో జత రెడీగా ఉండాలి.
ఈ ఆపండి గట్టిగా వీడికే తెలుసమ్మా మల్లేశు.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మద్దెపు కోటిరెడ్డి గారు, కృష్ణాపురం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి, బండలాగుతున్నాయి. ఆహా,
ఆ కథ వాళ్ళ మాట పడుతుంది.
కావాలా కావాలా? ఐదు నిమిషములు ఉన్నది.
ఐదు
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKR BULLS మద్దెపు కోటిరెడ్డి గారు, కృష్ణాపురం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, రావాలా? ఎనిమిదో జత రావాలా? తొమ్మిదో జత రెడీగా ఉండాలి. ఆహా ఆహా, పూర్తిగా చాలు. నాలుగు నిమిషములు. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వినపడే మా వినపడే ఆరుగాక వీడేది
ఆ?
మూడు నిమిషములు ఉన్నది. ఆహా, పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది. సమయము రెండు నిమిషములు ఉన్నది. రావాలి లింగా ధరణి చౌదరి గారు గురజాల తీసుకురావాలి, కాడికట్టుకోవాలి. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట పదకొండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట పదకొండు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. ఒక చేతితో కర్ర కర్ర తీసుకురా సూపర్. ఓకే. ఆహా, లెగవాలి లెగవాలి, పూర్తిగా తెచ్చేయాలి. సమయము పూర్తయినది.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MKR BULLS మద్దెపు గోపిరెడ్డి గారు, కోటిరెడ్డి గారు, క్రిష్ణాపురం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జతలాగిన దూరము మూడు వేల ఐదు వందల అడుగులు. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడవ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
సోడా నాన్న ఇప్పి నీ అమ్మ డబ్బులు లాబెట్టుకోపోతే ఎంత బాటిలా రెండున్నర.